లైవ్ అవగాహన కార్యక్రమాల ప్రారంభం. కామారెడ్డి మండల ఉగ్రవాయి గ్రామములోని కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ. అరైవ్ అలైవ్ అనేది ఒక నినాదం కాదు, ఉద్యమంలా సాగాలి. ప్రతి కుటుంబం ఆనందముతో జీవించాలి. హెల్మెట్ చట్టం కాదు, ప్రాణాన్ని కాపాడే ఆయుధం అని విధిగా ధరించండి. నేటి నుండి జనవరి 24 వరకు ఈ అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమాలు అండర్స్కోర్ జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్. దేశములోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డీజీపీ రోడ్డు ప్రమాదాల నివారణే ధ్యేయంగా అరైవ్ అలైవ్, అరైవ్ అలైవ్ అనే ఒక వినూతన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాలు జిల్లాలోని అన్ని పోలీసు స్టేషన్ల పరిధిలో ఘనంగా ప్రారంభమయ్యాయి. జనవరి 13 నుండి 24 వరకు జరిగే ఈ ప్రత్యేక కార్యక్రమాలలో మొదటి రోజు దేవునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉగ్రవాయి గ్రామంలో నిర్వహించిన సదస్సులో జిల్లా ఎస్పీ శ్రీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్ గారు పాల్గొని ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, మన కామారెడ్డి జిల్లాలో ఉగ్రవాయి గ్రామంలోనే ఈ మహత్తర కార్యక్రమం అరైవ్ అలైవ్ అనేది ప్రారంభించడానికి ఒక ముఖ్య కారణం ఉగ్రవాయి గ్రామస్తులు గత 11 నెలలుగా ఒక్క రోడ్డు ప్రమాద మరణం అనేది జరగుండా జాగ్రత్తలు తీసుకొని స్ఫూర్తి దాతలుగా వ్యక్తి సురక్షితంగా ఇంటికి చేరాలనే వారి కుటుంబ సభ్యుల ఆశను తీర్చే కార్యక్రమం కావాలి. ఉగ్రవాయి గ్రామంలోనే రోడ్డు ప్రమాద సంఘటనలో మరణం సంభవించి వారి కుటుంబ సభ్యుల బాధలను తెలియజేసింది అని, అలాంటి పరిస్థితి మరొక కుటుంబములో జరగకుండా మన అందరమూ రహదారి భద్రత నియమ నిబంధనలను పాటించవలసిన అవసరం ఉన్నదని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు యాదృచ్ఛికాలు కావు, అవి మన నిర్లక్ష్యం, అతివేగం మరియు అజాగ్రత్త వల్ల జరుగుతాయి. హెల్మెట్ ధరించడం అనేది
అందరికీ నమస్కారం. ఈరోజు అరైవ్ అలైవ్ అనే ఒక వినూత్నమైన ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టి తెలంగాణ ప్రభుత్వము అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాంని చేపట్టింది. ఈ ప్రోగ్రాంని విచ్చేసినటువంటి ఏఎస్పి గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఎంవీఐ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ గారికి, ఈ గ్రామ సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కి, ప్రజలకు, పెద్దలకు, నా ముందున్న చిన్నారులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఉగ్రవాయి గ్రామానికి నాకు ఒక మంచి అనుబంధం ఉంది. నాకు చాలా ఇష్టమైన గ్రామం ఇది.
ఇక్కడ రోడ్డు భద్రత గురించి నేను ఎక్కడ మాట్లాడినా సరే నేను తీసుకునే ఉదాహరణ ఉగ్రవాయి గ్రామం. అందుకే ఈ ప్రోగ్రామ్ని మన జిల్లాలో మన గ్రామం నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. మిగతా బిక్నూరులో మిగతా చోట్ల పిలిచినప్పటికీ నేను ఉగ్రవాయి గ్రామానికే విచ్చేస్తాను, అక్కడే ఈ ప్రోగ్రాన్ని మొదలు పెడతానని చెప్పి నేను కోరడం జరిగింది. సో దానికి స్ఫూర్తి మీరే. మీరందరూ కూడా నా దృష్టిలో ఒక రోల్ మోడల్స్. మీరందరూ కూడా మీరు ఒక ఘనతను సాధించారు. గత 11 నెలలుగా ఒక్క ప్రాణం కూడా పోకుండా ఈ రోడ్డు భద్రతను ఫాలో అయ్యి మీరు ఒక చరిత్ర సృష్టించారు. కాబట్టి ఈ గ్రామము నాకు ఫేవరెట్ గ్రామము, అందుకే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలనుకున్నాను. సో మొదటగా ప్రసంగం స్టార్ట్ చేసే ముందు ఇందులో చాలామంది కొంతమంది ఈ మీటింగ్ మనకి ఎందుకు అని కొంతమంది ఫోర్స్ కూడా వచ్చి ఉంటారు. ఈ మీటింగ్కి చిన్న పెద్ద వాడు వీడని తేడా లేదు. ఈ మీటింగ్ ప్రతి ఒక్కరు కూడా దీనికి అటెండ్ చేయాలి. ఎందుకంటే మన ఇంట్లో మనకు డ్రైవింగ్ రాకున్నా సరే మన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు, మన వాళ్ళు ఎవరో ఒకరు రోడ్డు మీద ఖచ్చితంగా వెళ్తారు. రోడ్డు మీద నడుస్తారు, రోడ్డు మీద వాహనాలతో వెళ్తారు. ఒక వాహనంతో 1 కిలోమీటర్ దాటితే ఆపోజిట్లో మనకు 30-40 వాహనాలు వస్తాయి. ఆ వాహనాల్లో ఏ ఒక్కరు తప్పు చేసినా కూడా మన ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. ఇందాక ఏఎస్పీ గారు చెప్పేటప్పుడు చెప్పారు, రోడ్ యాక్సిడెంట్ అంటే ఒక యాక్సిడెంట్ ఒక ప్రాణం కాదు, ఒక కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఒక మనిషి లేకపోతే కుటుంబం పరిస్థితి ఏంది అని ఒక విషయం మీరు ఒక్క 10 నిమిషాలు ఆలోచిస్తే మీకు భయం పుడుతుంది. మన ఇంట్లో ఉండే మనిషి ఒక 10 నిమిషాలు లేడు అని ఒకసారి గ్రహిస్తే భయం వేస్తుంది. ఇందాక ఒక ఇద్దరు ఎఫెక్టెడ్ పర్సన్స్ ఫ్యామిలీ గురించి మాట్లాడారు. వాళ్ళల్లో ఒక వ్యక్తిని వాళ్ళు కోల్పోయారు. ఆ కోల్పోయిన వ్యక్తి గురించి వాళ్ళకున్న దుఃఖము మాటల్లో చెప్తే పోయేది కాదు, ఎవరికైనా చెప్తే తీరేది కాదు. కుటుంబం రోడ్డు మీద పడ్డాక ఎంత ఏం చేసినా సరే తండ్రి చూసుకున్నట్టుగా పిల్లల్ని ఎవరు చూసుకోలేరు, తల్లి చూసుకున్నట్టుగా పిల్లల్ని ఎవరు చూసుకోలేరు. చుట్టాలు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ పిల్లల తర్వాతే మన పిల్లలు. ఎంతమంది బయట వాళ్ళు ఉన్నా సరే వాళ్ళ పిల్లల తర్వాతే మన పిల్లలు. మన పిల్లలు మనకు నెంబర్ 1, మనకు టాప్ ప్రయారిటీ, పక్క వాళ్ళ కాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలంటే ముందు మనము క్షేమంగా ఉండాలి.
వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు పెద్దగా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేయాలా, లేదా మన చుట్టాల ఇళ్లలో ఆ పని ఈ పని, గొర్రెలు కాసుకుంటూ బర్రెలు కాసుకుంటూ చిన్న చిన్న పనులు, వాళ్ళ పిల్లలకు స్కూల్లో డ్రాప్ చేయడము, వాళ్ళ ఇంట్లలో చిన్న చిన్న పనులు చేయడము, ఇవి చేయాలా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇది నిజమే. ఎంత తమ్ముడైనా సరే అన్న పిల్లలు తన పిల్లల్లా చూసుకోలేడు. చూసుకుంటారా? నెంబర్ 1 ఎప్పుడు ఉంటారు? మన పిల్లలు ఉంటారు కదా. సో మన పిల్లల భవిష్యత్తు మనకి ఎంత ఇంపార్టెంటో మన చుట్టాలకు అంత ఇంపార్టెంట్ ఉండదు. ఒక మనిషి లేనప్పుడు ఇందాక చెప్పారు వాళ్ళ చెల్లె గురించి, ఎంత దయనీయ పరిస్థితి. అప్పటిదాకా చెల్లెల్ని ఎంతో అపురూపంగా మంచి ఉన్నత స్థాయిలో చూసిన అన్నయ్య ఆ చెల్లిని ఓ కళ్ళు కాంపౌండ్ దగ్గర బజ్జీలు వేపుకుంటూ చూడడం అనేది అంతకన్నా బాధ ఏమైనా ఉంటుందా? సో మనము కరెక్ట్గా డ్రైవ్ చేస్తే సరిపోదు, రోడ్డు మీద అందరూ డ్రైవ్ చేయాలి. ఒక పరీక్ష సెంటర్లో ఒక విద్యార్థి కాపీ చేస్తుంటే ఆ మనకెందుకు అని వదిలేస్తే వాడు కొట్టే ఒక సీటు మిగతా పిల్లలకు అన్యాయం. ఎవడో పొట్టగొట్టి వాడు సీటు తెచ్చుకున్నాడు. ఒక వ్యక్తి కాపీ చేస్తే మిగతా వ్యక్తుల, మిగతా విద్యార్థులు అందరికీ అన్యాయం చేసినట్టు. ఒక వ్యక్తి రోడ్ ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా ఫాలో చేయకపోతే రోడ్డు మీద ప్రయాణించే వ్యక్తులకు అన్యాయం చేసినట్టే. వాడికి ఎవడిచ్చాడు ఆ హక్కు? ఒక తాగి బండి నడుపుకుంటూ పోయి ఒక మనిషిని చంపేస్తే ఆ కుటుంబాన్ని రోడ్డు మీద నెట్టేసే హక్కు అతనికి ఎవరిచ్చారు? ఆ హక్కు ఎవరికీ లేదు. పొరపాటు జరిగిపోయింది, బ్రేక్ సరిగ్గా పడలేదు, ఇవంతా చేసినా పోయిన ప్రాణం మనకు తిరిగి రాదు. ఇంకో రెండోది చాలా పెద్ద ఆస్పెక్ట్ మనం మర్చిపోయాం. రోడ్ యాక్సిడెంట్లో ప్రాణం పోవడం ఒకటే కాదు, జీవోత్సవంలో పడిపోవడం, కాళ్ళు చేతిలో పోవడం, ఇది ఇంకా దారుణం. ఇది చాలా దుస్థితి. ఎవరికైనా సరే, ఎంత కుటుంబ సభ్యులైనా సరే, పిల్లలైనా సరే, ఎవరైనా సరే, ఒక కాళ్ళు ఇరిగిపోయి మూలబడి రోజు బాత్రూమ్ తీసుకెళ్తే నెల బాగుంటుంది, 2 నెలలు బాగుంటుంది, మూడో నెల వస్తా కదా, నాన్న వాసన వస్తుంది, నాన్న స్నానం చేయట్లేదు, నాన్న బాత్రూమ్ తీసుకెళ్ళాలి. ప్రేమకి కొంత లిమిట్ ఉంది. బాన్సువాడలో రీసెంట్గా పోయిన సంవత్సరం 2 కేసులు అయినాయి. తల్లి కొంచెం నడవలేని పరిస్థితి, ఆస్తి మంచిగా ఉంది, అంటే నాన్న సంపాదించి పెట్టిండు, అమ్మ పేరు మీద ఆస్తి ఉంది. పిల్లోడు చూసిండు, 2 సంవత్సరాలు చూసిండు, సాయండు పోతుంది అంటే పోవట్లేదు, అన్ని క్లీన్ చేయాల్సి వస్తుంది. ఏం చేయాలని చెప్పేసి అమ్మ నీకు మంజిరా డ్యామ్ చూపిస్తాను తీసుకుపోయిండు, కాళ్ళు ఎత్తి లోపటేసిండు కన్న కొడుకు.
ఒక పాయింట్ తర్వాత మనం హెల్తీగా లేకపోతే పిల్లలకు కూడా బరువైపోతాం. ఎప్పుడైనా ప్రేమ పైనుంచి కిందకు ఉంటుంది కానీ అంతే ఇంటెన్సిటీ తోటి కింద నుంచి పైకి ఉండదు. ఒక తల్లి పిల్లవాడిని ప్రేమించే అంత గొప్పగా పిల్లవాడు తల్లిని ప్రేమించకపోవచ్చు. వాడు వాడు పిల్లవాడిని ప్రేమిస్తాడు అంతకన్నా ఎక్కువ, కానీ అదే ప్రేమ పైకి ఉండదు. ఇదే ఇంకో తండ్రి కూడా రోజు ఏది హెల్త్ చూసుకోవాలి, అక్కడే బాత్రూమ్ చేస్తాడు ఇంట్లో, రోజు క్లీన్ చేయాలి. కొడుకు చూశాడు, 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 వాసన వచ్చింది. చెప్తున్నాడు అతను ఇంట్రాగేషన్ చెప్తున్నాడు, రోజు అక్కడే బాత్రూమ్ చేస్తాడు సార్, ఏం చేయాలి, ఎంతకాలం క్లీన్ చేయాలని చెప్పేసి నేలకేసి గుద్దిన తనని. తండ్రిని చంపిన కొడుకులు ఉన్నారు. సో మనకేమన్నా అయిపోయి మన పిల్లలకి బర్డన్ అయితే ఫస్ట్ మనం తట్టుకోలేము. అండ్ వాళ్ళు అలాంటి చేసిందనుకో అది ఇంకా దారుణంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక ఆస్పెక్ట్. అండ్ ఇంకోటి, మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే, అరే అర్జెంట్ పని, అమ్మ పిలుస్తుంది, నాన్న పిలుస్తుంది, అర్జెంట్ పని, ఆఫీస్లో పని, ఉరుకులాట పరుగులాట. మనకు అంత మంచిగా ఉన్నప్పుడు అంత బాగానే ఉంటుంది. ఒక్కసారి కానీ ఆరోగ్యము మనల్ని పండబెడితే మాత్రము ఆరోగ్యం తప్ప ఇంకేది గుర్తురాదు. ఆరోగ్యం ఒక్కటే గుర్తొస్తుంది, ఇంకేది గుర్తురాదు. ఒక్కసారి ఆరోగ్యం కానీ దెబ్బ కొట్టిందనుకో, మొన్న చూసారు మీరు, ఆరోగ్యానికి ప్రకృతికి ఒక సమాంతరత ఉంది. ప్రకృతి అయినా ఆరోగ్యమైన ఒక పాయింట్ వరకు భరిస్తుంది. ఒక్క పాయింట్ కొంచెం మితి మీరిందనుకో, మన కామారెడ్డిని కొట్లే 3 రోజులు ఆస్తులు గుర్తొచ్చినాయా, అంతస్తులు గుర్తొచ్చినాయా, కార్లు గుర్తొచ్చినాయా, ఇల్లు గుర్తొచ్చినాయి, ప్రాణాలు ఒక్కటే గుర్తొచ్చాయి. ఉరుకులు పరుగులు, అదొక భయానకమైన సిచ్యువేషన్. అది నీళ్లు ఇళ్ళకు వచ్చినాయా, నీళ్ళలో ఇల్లు కట్టారన్న స్థితిలోకి వెళ్ళిపోయింది.
రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో. పండుగ పబ్బాలకంటూ ఆటోలల్లా మనం వెళితే ఆటోల డెక్కుల మోత, కారుల డెక్కుల మోత, వెనక ముందు వాడు చూడడు, ఏమేమో ఆలోచిస్తుంటాడు. ఎదురుగా వస్తున్న లారీని గుద్ది ఎందరో ప్రాణాలు బలి చేస్తూ ఉన్నాడు. రహదారులన్నీ రక్త సిక్తమాయనా, రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో. అరెరెరెరే, రహదారులన్నీ రక్త సిక్తమాయనా, రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో. అన్నయ్యలు, తమ్ముళ్ళు, సోదరులు ఒకసారి గమనించండి. అవ్వ మీరు కూడా గమనించండి. మా సార్ బండ్లకు, పోలీస్ బండ్లకు పోలీస్ అని రాసింది, ఆర్టీఓ సార్ బండికి ఆర్టీఓ అని రాసింది. అయితే కొంతమంది